హలో ఫ్రెండ్స్, మహాభారతంలోని గుండెల్ని పిండేసే అత్యంత విషాద ఘట్టం గురించి ఈరోజు తెలుసుకుందాం. అదే అభిమన్యుడు చక్రవ్యూహంలోకి ప్రవేశించిన కథ. అభిమన్యుడు అంటే ధనుంజయ, అంటే అర్జునుడు మరియు సుభద్రల కుమారుడు. అతడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే చక్రవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో తెలుసుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు వ్యూహం నుంచి బయటికి వచ్చే రహస్యాన్ని వినే లోపలే నిద్రలోకి జారుకున్నాడు. అందుకే అతనికి లోపలికి వెళ్ళడం తెలుసు, కానీ బయటికి రావడం తెలియదు. అది కురుక్షేత్ర యుద్ధం 13వ రోజు. ఆ రోజున కౌరవ సైన్యాధిపతి ద్రోణాచార్యుడు అసాధ్యమైన చక్రవ్యూహంను పన్నాడు. నిజానికి ఈ వ్యూహాన్ని ఛేదించగల ఏకైక వీరుడు అర్జునుడు మాత్రమే. కానీ ఆ రోజున కౌరవులు అర్జునుడిని వేరే యుద్ధానికి మళ్లించారు. పాండవ సైన్యం ఆందోళనలో ఉన్నప్పుడు ఎవరైనా ఈ వ్యూహాన్ని ఛేదించాలి అని శ్రీకృష్ణుడు అన్నాడు. అప్పుడు ముందుకొచ్చింది అభిమన్యుడు. నేను లోపలికి వెళ్ళగలను, మీరు వెంటనే నన్ను అనుసరించండి అని పాండవులకు ధైర్యం చెప్పాడు. పాండవులు అతని వెంట వస్తామని మాటిచ్చారు. అయితే వ్యూహం ద్వారం దగ్గర సైంధవుడు పాండవులను అడ్డుకున్నాడు. దాంతో అభిమన్యుడు ఒక్కడే చక్రవ్యూహంలోకి దూసుకెళ్లాడు. అతని ధైర్యం చూసి శత్రువుల గుండెల్లో భయం మొదలైంది. అభిమన్యుడు తన బాణాలతో శత్రు సైన్యంపై దాడి చేశాడు. రథాల్ని ధ్వంసం చేసి గొప్ప వీరుల్ని సైతం నేలకూల్చాడు. వ్యూహం లోపల అద్భుతాలు సృష్టించాడు. అతని అసాధారణ యుద్ధ నైపుణ్యానికి అంతా ఆశ్చర్యపోయారు. కానీ అదే సమయంలో యుద్ధ నియమాలన్నీ గాలిలో కలిసిపోయాయి. చాలా మంది వీరులు ఒక్క అభిమన్యుడిపైనే ఒక్కసారి దాడి చేశారు. ద్రోణుడు అతని రథం చక్రాలను, సారథిని దెబ్బతీశారు. కర్ణుడు వెనక నుంచి వచ్చి అతని వింటి నారి కోశాడు. విల్లు కింద పడినా అభిమన్యుడు వెనక్కి తగ్గలేదు. ఖడ్గం పట్టుకొని పోరాడాడు. ఆ ఖడ్గం విరిగిపోయింది. కానీ అతని మనోధైర్యం చెక్కు చెదరలేదు. చివరికి రథచక్రాన్ని ఆయుధంగా చేసుకొని పోరాడుతూనే ఉన్నాడు. దుశ్శాసనుని కుమారుడితో గదాయుద్ధం చేస్తూ తీవ్రంగా గాయపడ్డాడు. చివరికి నిబంధనలు అతిక్రమించి చాలా మంది కలిసి అతన్ని దారుణంగా అంతమొందించారు. అభిమన్యుడు మరణించలేదు, అమరుడయ్యాడు. కానీ అతని మరణం ధర్మానికి పరాజయం, అధర్మానికి విజయం అని చాటింది. ఈ వార్త విన్న అర్జునుడు, రేపు సూర్యాస్తమయానికల్లా సైంధవుడిని సంహరిస్తాను, లేకపోతే నా ప్రాణాలను నేనే తీసుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని మహాభారతంలోని కథలను వినడానికి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.